योगेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय सर्वेश्वराय सदाशिवाय।
రోగాన్ని ఎందుకు తగ్గించలేకపోతున్నాడు అంటే, రోగం వచ్చింది, తలనొప్పి వచ్చింది, టాబ్లెట్ వేసుకో, అయిపోయింది. మళ్ళీ రేపు వస్తుంది, మళ్ళీ వేసుకో, మళ్ళీ రేపు వస్తుంది, మళ్ళీ వేసుకో, రోజు వస్తే రోజు వేసుకో, అంతే. కానీ తగ్గదు పూర్తిగా. ఈ విషయాన్ని మీరు గమనిస్తే, కొంచెం డీప్గా ఆలోచిస్తే చూడండి, ఏ రోగమైనా పూర్తిగా తగ్గుతుందని ఏ డాక్టర్ అయినా హామీ ఇస్తున్నాడా? అసలు ఇవ్వలేడు. పోనీ ఏదన్నా ఒకటి పరిపూర్ణంగా తగ్గే మెడిసిన్ని ఎందుకు కనుగొనలేకపోతున్నారు? దాని రీజన్ ఏంటి? ఇప్పుడు ఇంత రీసెర్చ్ ఉంది, ఎన్నో కనిపెట్టారు. అసలు ఒక దేశం పోవాలంటే ఫ్లైట్ ఉందా? కూర్చోండి, ఒక్క రోజులో హాయిగా తీసుకెళ్ళిపోతుంది, ఆకాశంలో ఎగురుకుంటూ పోతారు. అదేం చిన్న విషయమా? అది చాలా అద్భుతం. అసలు ఫోన్ ఉంది, ఇది చిన్న విషయమా? ఇక్కడ కూర్చొని ప్రపంచంలో ఏ మూలన ఎవడున్నా వానితో మాట్లాడొచ్చు, చూడొచ్చు, వాడి ఎక్స్ప్రెషన్స్ కూడా మనం చూడొచ్చు. మరి ఇదంతా చిన్న విషయమా? ఎవడో ఎక్కడో ఉన్నోడు ఇక్కడ నీకు బొమ్మ రూపంలో, అంటే రియల్గా వాడు ఉన్నట్టే నీకు ఎలా కనబడుతుంది? విషయమే కదా, ఇది చాలా గొప్ప విషయం ఇది. అంటే ఎక్కడో స్పేస్లో ఉన్నోడిని కూడా ఈరోజు చూస్తున్నాం కదా. అసలు స్పేస్ అంటే ఇంకా మళ్ళీ దాని గురించి పోవద్దు, చాలా డీప్గా ఎక్కడో ఆకాశంలో అనంతంలో ఉన్న ప్రదేశంలో ఉన్నోడు వాడు ఏం చేస్తున్నాడో కింద కూర్చొని టీవీలో వీడు చూస్తున్నాడు.
మరి ఇవన్నీ చిన్న విషయాలా కావు కదా, చాలా పెద్ద విషయాలు. మరి ఇంతింత గొప్పవి కనిపెట్టినప్పుడు రోజు వారానికి 2 సార్లు, నెలకు 2 సార్లు వచ్చే జలుబు గురించి కూడా పరిపూర్ణంగా మెడిసిన్ లేదా? అంత కనిపెట్టే టాలెంట్ ఈ వీళ్ళకి లేదా? ఈ విషయం ఎప్పుడైనా మీరు మనసులో ఆలోచించండి. మంత్లీ ఒకసారైనా జలుబు వస్తుందిగా, క్లైమేట్ చేంజ్ అయిన ప్రతిసారి జలుబు వస్తుంది కదా. మరి జలుబు వస్తే ఈ మెడిసిన్ వాడండి, ఇట్లా వాడండి అని చెప్తారు. మళ్ళీ వస్తే మళ్ళీ వాడండి, మళ్ళీ వస్తే మళ్ళీ వాడండి. జీవితకాలం వస్తే నో ప్రాబ్లం, రోజు ఒకటి వేసుకోండి అంటారు. కానీ పరిపూర్ణంగా తగ్గేది లేదా? అలా ఎవడు కనుగొనలేడా? అలాంటి వ్యక్తి భూమిలో పుట్టలేదా? ఈ క్వశ్చన్స్ ఎప్పుడైనా వచ్చాయా? రాకపోతే వేసుకోండి. ఎందుకంటే అంత గొప్పగా ఇప్పుడు మనిషినే వితౌట్ సెక్స్ మనిషినే సృష్టి చేసే కూడా వచ్చింది, త్వరలోనే వస్తాయి, త్వరలోనే. అదేంటండి విచిత్రం అంటే విచిత్రమే. ఆ రీసెర్చ్లు బయటపడ్డాయి ఆల్రెడీ, కానీ దాన్ని ఇంకా బయటకు రానివ్వట్లే. ఎందుకంటే అది వస్తే చాలా నీచం జరిగిపోతుంది. ఇక శాస్త్రము గీస్త్రము అది ఇది అన్ని తీసి పెడగుప్పలో వేయాల్సిందే ఉంటాయి కదా. ఇట్లా డిపార్ట్మెంట్స్ ఉండటం వల్ల ఇంకా రానివ్వట్లేదు. సరే, ఆ టాపిక్ పక్కన పెడితే, ఒక సాధారణమైన జబ్బు వచ్చినప్పుడు దానికి మందు ఉంటుంది, మందు వేసుకోవాలి, కొనుక్కోవాలి, వేసుకోవాలి, వస్తే మళ్ళీ కొనుక్కోవాలి, మళ్ళీ వేసుకోవాలి, వస్తే మళ్ళీ కొనుక్కోవాలి, మళ్ళీ వేసుకోవాలి. అసలు రాకుండా ఎలా? దాని గురించి ఎవరైనా ఆలోచించరా? ఇంతమంది శాస్త్రవేత్తలు ఉన్నప్పుడు అది మాత్రం ఎందుకు ఆలోచించరు అని క్వశ్చన్ వేసినప్పుడు అలా ఆలోచించరని ఏమీ లేదండి. మంచితో పాటు చెడు ఉంటుంది, చెడుతో పాటు మంచి ఉంటుంది. మంచి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఆలోచిస్తున్న కొందరు చాలా గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఏదైనా ఒక గొప్ప విషయం వచ్చినప్పుడు దానికి, అంటే ఉదాహరణకి మందు లేకుండా పరిపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది అని ఒక మెడిసిన్ కూడా కనుక్కున్నాడు అనుకోండి, కనుక్కొనే ఉంటారు, ఉన్నారు కూడా. ఇప్పుడు వాడు ఏం చేశాడు, ఒకటి కనుక్కున్నాడండి, ఒక టాబ్లెట్, దానికి ఇంకా తిరుగుడే లేదు, ఒకసారి వేసుకుంటే ఇక నీకు ఏ రోగం రాదు అని కనుక్కున్నాడు వాడు. మరి ఇప్పుడు అది మార్కెట్లోకి వస్తుందని మీరు అనుకుంటున్నారా? అలాంటిది ఏమన్నా ఉంటే దానికి మార్కెట్లోకి రాణిస్తారని మీరు అనుకుంటున్నారా? రానియరు, ఫస్ట్ వాడిని చంపేస్తారు. ఇది వాస్తవం, వాడిని చంపేస్తారు. ఎందుకు రానివ్వరంటే, వాడు కనుక ఆ మెడిసిన్ రిలీజ్ చేస్తే రోగం అనేది ఎవరికి ఉండదు. రోగం అనేది లేకపోతే మెడికల్ షాప్లు ఎట్లా బతకాలి?
చూడండి, కంపెనీస్ ఎట్లా బతకాలి, మందులు కంపెనీ చేసేటోడు ఎట్లా బతకాలి, వాని మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఎట్లా బతకాలి, అసలు డాక్టర్లు ఎట్లా బతకాలండి, ఎట్లా బతకాలి డాక్టర్లు? అందుకని వాళ్ళ బతుకు కోసం మిమ్మల్ని చంపేస్తారు, చంపుతున్నారు.